నేరం జరిగిన 5 గంటల్లోపే కాచిగూడ పోలీసులు 3 నెలల బాలుని కిడ్నాప్ కేసును ఛేదించారు. కిడ్నాప్ అయిన చిన్నారిని సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించారు. కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన కిడ్నాప్కు సంబంధించి వివరాలు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి వెల్లడించారు. భిక్షాటన చేస్తున్న మహిళను మాటల్లో మభ్యపెట్టి 3 నెలల వయసున్న చిన్నారిని దుండగులు ఎత్తుకు వెళ్లారు. అయితే పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడి కదలికలను గమనించి నరసింగరాజును గౌలిగూడలో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సంధ్యారాణి దగ్గర నుంచి చిన్నారిని తీసుకుని అతడి తల్లి వరలక్ష్మికి అప్పగించారు. నరసింగరాజ్, రాఘవేంద్రరావును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, ఉమాదేవి పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
పిల్లలు లేని పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో సంధ్యారాణి వాళ్ళకు మేము 6 మంత్స్ నుంచి ఇస్తాం ఇస్తాం తెస్తాం తెస్తాం అని అట్లా జరుపుకుంటూ లేటెస్ట్గా ఈమె షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ బాబుని తీసుకొని వెళ్ళి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వీనికి దాదాపు 1,30,000 ముట్టినాయి. ఆ 1 lakh కూడా దాదాపు జూన్ నుంచి తీసుకోవడం జరిగింది. అవి కూడా వాడు ఖర్చు చేయడం జరిగింది. నిన్న ఇచ్చినటువంటి 30,000లో మనం ఒక 18,000 కూడా రికవరీ చేసినాం. సో ఇందులో ముగ్గురు అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారు. అందులో ఇద్దరు మనం పట్టుకోవడం జరిగింది. ఈ ఉమావతిని కూడా త్వరలో.